మనలో చిచ్చు పెట్టేదానికి ప్రయత్నిస్తున్నారు. ఒక పక్కన కులం వాడుతున్నారు, ఇంకో పక్కన మతం వాడుతున్నారు, మళ్ళీ ప్రాంతం కూడా వాడుతున్నారు. ట్రైనింగ్ ప్రోగ్రామ్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు పార్టీకి. ఆ ట్రైనింగ్ ప్రోగ్రాంలో నేను ఇట్లనే మాట్లాడుతూ ఒక ప్రెజెంటేషన్ ఇస్తూ చేతులు ఊపా. చినరాజపన్న నుంచుని ఏదో మాట్లాడుతుంటే ఏంటన్నా అన్న, అది మీరు అందరు చూశారు, పెద్ద ఫోటో వేశారు ఆ దొంగ పేపర్లో, ఆయన అవమానపరిచానంటారు. ఎంత అన్యాయం అండి ఇది. అంటే ఇది రెండు కులాల మధ్య చిచ్చు పెడతాం కాదండి. మన ముఖ్యమంత్రి గారు నిరంతరం కష్టపడి ఆంధ్ర రాష్ట్రానికి పట్టిసీమ తీసుకురావాలని ఆనాడు బాగా కష్టపడితే గోదావరి జిల్లాకు వచ్చి పట్టిసీమను వ్యతిరేకించండి, మన జలాలన్నీ రాయలసీమ తీసుకెళ్ళిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్తారు. ఇంకో పక్కన అదే వ్యక్తి రాయలసీమకి వెళ్ళి పట్టిసీమలో ఒక్క బొత్తు నీరు రాదంటారు. ఇది రెండు ప్రాంతాల మధ్య చిచ్చు పెడతాం కాదండి. అంతెందుకు, అదే ట్రైనింగ్ ప్రోగ్రామ్కి నాకు మెడ నొప్పి వచ్చి 2 రోజులు ఆలస్యంగా వెళ్ళా, నాకు మా నాన్నగారికి చిచ్చు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి పైన అలిగిన లోకేష్ అంటే అవకాశం ఇస్తే కుటుంబంలో కూడా చిచ్చు పెడదానికి ప్రయత్నిస్తారు. ఆరచేతిని అడ్డం పెట్టి సూర్యకాంతిని ఎవరు ఆపలేరు. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అడ్డంగా పడుకున్నా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని ఆపలేరు. విశాఖపట్నాన్ని ఆంధ్ర రాష్ట్ర IT hub చేసే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటా. రాయలసీమలో యావత్ భారతదేశంలోనే ఎలాంటి ఏ విధంగా రాని మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు కూడా తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ప్రజల రాజధాని అమరావతికి ఇటు పక్కన కొన్ని IT కంపెనీలు, అటు నుంచి కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కూడా తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది.